నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తా. ఆ వీడియో చూసిన తర్వాత నీచమైన మనుషుల కంటే కోతులు చాలా గొప్పవి, మంచివి అనేది అర్థమవుతుంది. ఏంటకో పొద్దు పొద్దున్నే మనుషుల మీద పడ్డం అంటే మనుషులు చేసే పనులు అలా ఉన్నాయి. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టండి, కానీ ఎదుటివాడి ఆకలిని అపహాస్యం చేసేలాగా తినే వస్తువులను కాళ్ళకేసి రుద్ది కాళ్ళ కింద పెట్టి తినడానికి ఇవ్వకండి. అది మనుషులైనా జంతువులైనా. మీరు తినే తిండి మీకెంత శుభ్రంగా ఉండాలో ఎదుటి వాళ్ళకు పెట్టేటప్పుడు కూడా అంతే శుభ్రంగా పెట్టాలి. అప్పుడే నువ్వు పెట్టిన అన్నానికి ప్రతిఫలం ఉంటుంది. అది ఎదుటి వాళ్ళ కడుపు నింపుతుంది. అంతే తప్ప వాళ్ళు అడిగిండ్రు కదా అని చద్దన్నాలు, లేకపోతే పాడైపోయినవి, లేకపోతే మనం తినకుండా పనికిరానివి అస్సలు పెట్టకండి. అది ఏ మాత్రం కూడా మంచిది కాదు. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తా, వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. చూసారు కదా, కోతికి ఇచ్చే తినడానికి ఇచ్చే తినుబండారానికి సంబంధించి కాలు షూ కేసి తుడిచి కోతికేశాడు. ఎంత నీచుడు! కానీ ఆ కోతికి కోతికి ఎంత విజ్ఞత, ఎంత శుభ్రత ఉందో చూడండి. కవర్లో నుంచి తీసిన తర్వాత దాన్ని తుడుచుకొని తింటోంది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి కోతుల కంటే ఆ ముందు షూతో తుడిచిన నీచపు మనుషులు ఎంత దరిద్రులు అన్నది. కోతులు గొప్పవా కాదా? ఆకలితో ఉన్న కోతి దగ్గరికి షూదే తుడిచి, I think అది కేక్ బన్ లాంటిది అనుకుంటా, షూతో కావాలని తుడిచి కోతి ముందేశాడు. అంటే కోతి దాన్ని గమనిస్తుందా, కోతికి విజ్ఞత ఉందా లేదా అంటే, కోతి నుంచి మనుషులు పుట్టాయి అంటే నమ్మని మూర్ఖులు చాలా మంది ఉన్నారు కదా, అలాంటివి తీసేయండి పాఠాలని కూడా ఈ మధ్యకాలంలో కోర్టుకి ఎక్కిర్రు కొందరు అని తెలుసుకోవాలనుకున్నాడో ఏమో. దానికి ఇస్తే అరే మనుషులే అపరిశుభ్రంగా ఇష్టం వచ్చినట్టుంటారు, మేము చాలా శుభ్రంగా ఉంటాం మీకంటే, మేము చాలా విజ్ఞతగా ఉంటామని నిరూపిస్తూ ఆ కవర్ నుంచి తీసి తినే ముందు దాన్ని తుడుచుకొని శుభ్రంగా తిన్నది. అది మనిషికి కోతికి ఉన్న తేడా. అర్థమైందా? అదేం తక్కువ అర్థం కాలేదంటారా? మనుషులు నీచపు బుద్ధులతో ఆలోచిస్తాయేమో కానీ అలా కాదు కోతులు. వాటి నుంచి వచ్చిన మనం స్వార్థపూరితంగా తయారయ్యాం, మోసపూరితంగా తయారయ్యాం, లేకపోతే ఎదుటి వాళ్ళ ఆకలిని కూడా అపహాస్యం చేసే స్థితికి వెళ్ళిపోయాం. కానీ అవి అలా కాదు. నాకైతే ఈ వీడియో షీ ఏమంటారు షార్ట్ అండ్ స్వీటే కావచ్చు. ప్రతి ఒక్కరికి ఇలాంటి నీచపు మనుషుల కంటే కోతులు చాలా గొప్పవి. కోతి నుంచి మనిషి పుట్టాడు అని గర్వంగా చెప్పుకోండి. కోతి నుంచి మనిషి పుట్టాడనే పాఠ్యపుస్తకాలను తీసేయాలని కోర్టుల కోర్టు మెట్లెక్కడం కాదు, నీ పక్కనే ఇలాంటి దరిద్రపు మనుషులు బ్రతుకుతున్నారు అని బాధపడు అని చెప్పాలనిపించింది. అందుకే ఈ వీడియో చేశాను. ఎంత అనుకున్నా అంజన్న నువ్వు సూపర్. జై Shriram. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.